హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీతో ఒకటి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అది ఏంటంటే, మనం ఫోన్ మాట్లాడుతున్నప్పుడు పక్కన వాళ్ళు కాల్ చేస్తే వాళ్ళకి బిజీ రావడం, అట్లాగే ఎవరు కాల్ చేస్తున్నారు అనేది మనకి తెలియకపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. అసలు ఏమైంది, ఎందుకు వాళ్ళకి బిజీ వస్తుంది, అట్లాగే నాకు వాళ్ళు కాల్ చేసింది తెలియట్లేదు, ఎవరు కాల్ చేసింది కూడా తెలియట్లేదు. ఇట్లాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు చాలామంది. సో దానికి ఇప్పుడు ఈరోజు తెలుసుకుందాము ఎలా ఏంటి ఎలా సాల్వ్ చేసుకోవచ్చు అని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం డయల్ ప్యాడ్ అనేది ఓపెన్ చేసుకున్న తర్వాత పైన కార్నర్లో మనకి త్రీ డాట్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఆ త్రీ డాట్స్ని మనం క్లిక్ చేసిన తర్వాత టూ ఆప్షన్స్ వస్తాయి. ఇప్పుడు మనకి ఉపయోగపడే ఆప్షన్ ఏంది actually call setting. So call setting అనేది క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కొన్ని టైటిల్స్ కొన్ని కనిపిస్తున్నాయి కదా, మనం అవన్నిటిని ఇగ్నోర్ చేయాలి. మనకు అవసరమైనది ఓన్లీ ఏంటి, పక్కన వాళ్ళు కాల్ చేసేటప్పుడు వాళ్ళకి స్పీకింగ్ టు సమ్వన్ రావాలి, అట్లాగే మనకి కాల్ చేసి తెలియాలి. సో దానికోసం మనం కాల్ వెయిటింగ్ అనేది క్లిక్ చేసుకోవాలి. కాల్ వెయిటింగ్ అనేది క్లిక్ చేసుకున్న తర్వాత ఇది ఆఫ్లో ఉంది యాక్చువల్లీ. ఇట్లా ఆఫ్లో ఉన్నప్పుడు వాళ్ళు కాల్ చేసేటప్పుడు వాళ్ళకి బిజీ వస్తుంది, అట్లాగే మనకి ఎవరు కాల్ చేస్తున్నారనేది తెలియదు, అర్థమవుతుందా? సో ఇక్కడ మనము దీన్ని ఆన్ చేసుకున్న తర్వాత అప్పుడు మనకి ఎవరు కాల్ చేస్తున్నారన్నది తెలుస్తుంది, అట్లాగే వాళ్ళకి కూడా స్పీకింగ్ టు సమ్వన్ అనేది వస్తుంది. సో ఇట్లాగా మన ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవచ్చు. Okay, hope like this video. Okay, like, share and subscribe. Thank you.